మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి అందరికీ నమస్తే అండి ఈ నవంబర్ నెలలోకి మనం అడుగుపెట్టాము ధనుస్సు రాశి వారికి నవంబర్ నెలలో ఎలా ఉంటుందో ఇప్పుడు పరిశీలిద్దాం ఈ నక్షత్ర గమనాన్ని ఈ గ్రహ ప్రభావాన్ని ఏంటంటే మీ సంకల్ప బలము వివేకంతో ప్రతికూలతను సైతం అనుకూలంగా మార్చుకునే శక్తి మీకు కనిపిస్తుంది అలాగే ఈ మాసంలో మీకు శుభ పరిణామాలు తీసుకువచ్చే సూచనలే కనిపిస్తున్నాయి మీలో ఉత్సాహం వెలువెరుస్తుంది అలాగే నవంబర్ మాసంలో తొని అర్ధ భాగంలో మీకు కీర్తి ప్రతిష్ట అంటే ఫేము ఒక గౌరవ మర్యాదలు రెండు కూడా ఆర్జించే అవకాశం ఉంది ఈ సమయంలో మీకు సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు లభిస్తాయి మీ దూసుకుపోయే మనస్తత్వము మీకు ఎంతో ఉపయోగపరంగా స్పోర్టివ్నెస్గా అనిపిస్తుంది అందరికీ మీ పనితనము మీ ప్రవర్తన మీ నిబద్ధత గమనించి సమాజంలో వాటంత అవే మీకు బ్రహ్మరథం పట్టడం మొదలడతాయి అలాగే గత కొంతకాలంగా మీరు ఎదుర్కొంటున్న ఆర్థిక ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఫైనాన్షియల్ బర్డెన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు సహకరించే అవకాశం ఉంది అలాగే మీరు చేస్తున్న వృత్తి కానీ వ్యాపారాల్లో మీ కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది మీ నిజాయితీ సమయస్ఫూర్తి మీకు అధికారులు సహోద్యోగులతో మన్నలు అందిస్తాయి మీరు ఊహించని రీతిలో మీకు తెలియకుండానే మీ గౌరవం ఎవడైస్తుంది కీర్తి ప్రతిష్టలు కేవలం ప్రస్తుతానికి మాత్రమే పరిమితం కావు మీ భవిష్యత్తు మీద ముఖ్యంగా మీరు తీసుకోబోయే ఆర్థిక నిర్ణయాల మీద మీకు తీవ్రమైన ప్రభావం చూపుతాయి మీ మాటలకు విలువ పెరుగుతుంది మీ సలహాలను ఇతరులు గౌరవిస్తారు కొత్త వ్యాపార ఒప్పందాలు తెర్చుకోవటానికి పెట్టుబడులు పెట్టడానికి ఉన్నత స్థాయికి ఎదగటానికి సుగమం అలానే స్పెక్యులేషన్స్ అంటే షేర్స్లో కాదండి స్టాండర్డ్ ఇన్కమ్ వచ్చేటువంటి వాటిలో పెట్టండి ఆర్థికంగా ఇది ఒక అద్భుతమైన సమయము మీకు ఆర్థిక స్థితిని గణనీయంగా పెరుగుతుంది ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది మీ నూతన ఆత్మవిశ్వాసంతో మీరు ఏర్పరచుకున్న ఆశయాల్లో సరికొత్త ఆలోచనలు వినూత్నమైన పద్ధతిలో వికసిస్తాయి మీరు పాత పద్ధతులను పక్కన పెట్టి ఆధునిక సాంకేతికతో కొత్త వ్యూహాలను అమలు చేయడానికి ఉత్సాహంగా చూపుతారు అంటేంటంటే ఈ ఆధ్యాత్మిక చింతన వైపు మనసు వెళుతుంది ఆర్థిక విషయాల్లో ప్రోధి ఉంటుంది అలాగే సేవా కార్యక్రమంలో కూడా ఆసక్తి పెరుగుతుంది అంటే ఏంటంటే మీ దృష్టి పలు రకాలుగా డెవలప్మెంట్ మీదకే వెళుతుంది దీంతోపాటు మీ మానసిక ఒత్తిడిని తగ్గించి సరైన నిర్ణయాలు తీసుకోవటానికి ఇదంతా ఉపయోగపడుతుంది అదే సమయంలో భౌతిక ప్రపంచంలో అంటే మెటీరియల్స్కి వాళ్ళలో కూడా మీ ఆకాంక్షలు నెరవేరుతాయి డబ్బు సంపాదించే బలమైన కోరిక మీలో మరింతగా పెరుగుతుంది తప్పేమీ కాదు కానీ ఆ సంపాదన ధర్మబద్ధంగా ఉండటం మాత్రమే ముఖ్యం మీలో పెరిగిన ఆకాంక్షకు అనుగుణంగా కొత్త కొత్తగా న్యాయబద్ధంగా ఎలా సంపాదించాలనే పద్ధతిలో వివిధ రంగాల్లో పెట్టుబడులు పెట్టడానికి మీ నైపుణ్యాన్ని ఉపయోగించేసి అదనపు ఆదాయాన్ని సంపాదించుకోవడానికి ప్రయత్నిస్తారు ఈ అన్వేషణలో ఒక కొత్త అవకాశాలు మీకు స్పష్టంగా కనిపిస్తాయి మీ ఆలోచన విధానంలో దృక్పథంలో ఒక కొత్త కోణంలో వికసిస్తుంది మీరు పొందే ఈ మానసిక ప్రశాంతత ఆర్థిక విజయము సామాజికంగా గౌరవం యొక్క సానుకూల ప్రభావం సహజంగానే మీ కుటుంబం మీద కూడా ఆ అప్లాస్ అనేది వస్తుంది మీ ఆనందం మీ కుటుంబ సభ్యులతో కొత్త ఉత్సాహాన్ని నింపుతుంది వారిలో కలిసి ఎక్కువ సమయం గడపడానికి విహారయాత్రలకు వెళ్ళటానికి ఒక ప్లానింగ్ కూడా చేస్తారు కుటుంబ సభ్యుల మధ్య అనుబంధాలు బలపడతాయి వారి సలహాలు మద్దుతూ మీకు కొండంత అండగా నిలుస్తాయి ఖచ్చితంగా మీ జీవిత భాగస్వామి సలహాలను పూర్తిగా విని ఆకళింపు చేసుకుని నిర్ణయం చెప్పండి అలాగే ధనుసు రాశి వారికి నవంబర్లో ఈ ద్వితీయార్థంలో మీ దృష్టి ఆసక్తులలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది గ్రహస్థానాలలో వచ్చే మార్పుల కారణంగా మీ ప్రాధాన్యతలు మారుతాయి ఈ సమయంలో మీ దృష్టి ఆసక్తిని ప్రధానంగా మూడు విషయాలు కేంద్రీకరిస్తాయి ఒకటి ఆర్థిక పరమైన విషయాలు రెండు కుటుంబ బాధ్యతలు మూడొచ్చి తంత్ర మంత్ర చూఢమైనటువంటి అక్కల్ సో ఏంటంటే ఈ మూడు రకాల కోణాల్లో మీకు దృష్టి సారించే అవకాశం ఉంది కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకొని భవిష్యత్తు అవసరాల కోసం ఎలా పొదుపు చేయాలి ఎలా ప్రణాళిక వేసుకోవాలి ఏమేమి ప్రయత్నాలు మనం చెయ్యాలి అనేది నిర్ణయించుకొని ముందుకు వెళ్ళటం ఈ మాసంలో జరుగుతుంది అంటే మీలో రహస్యమైన నిగూఢమైన విషయాల్లో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి ఎవరో చెప్పిన మాట వినటం కాదు సులభంగా డబ్బు సంపాదించే మార్గాల వైపు వెళ్ళటము కాదు ప్రలోభాలకు దూరంగా ఉండటం చాలా శ్రేయస్కరం అండర్లైన్ చేసుకోండి అలాగే నిపుణుల సలహా తీసుకోవడం కూడా చాలా ఉత్తమము ఈ సమయంలో మీరు కొద్దిగా మానసిక ఒత్తిడికి లోనవుతారు చిన్న విషయాలకే చికాకుపడతారు పని భారం పెరగటం కుటుంబ సభ్యుల నుండి అంచనాలు ఎక్కువ కావటం వల్ల ఆర్థిక విషయాల్లో తీసుకున్న నిర్ణయాలపై ఆందోళన వంటి కారణంతో మీ సహనం తగ్గి అంటే ప్రెషర్ వల్ల సహనం తగ్గుతుంది సులభంగా అయ్యే కోపం వచ్చే అవకాశం ఉంది ప్రతికూల భావోద్వేగాలు దాని నుంచి జ్వలిస్తాయి కనుక ఏంటంటే ఒక్క మానసిక స్థైర్యాన్ని సంయమనాన్ని అలవరచుకోండి మీ స్నేహితులు శ్రేయోభిలాషులు మీ క్షేమం కోరి మీకు అండగా నిలవడానికి ముందుకు వస్తారు మీ సమస్యలను ఓపికగా విని మీకు సరైన సలహాలు ఇస్తారు వారు మీకు అవసరమైన మానసిక శాంతికి తగిన వాతావరణాన్ని కల్పించి మీకు స్వాంతన చేకూరుస్తారు వారి సహాయ సహకారాలు మీ ఒత్తిడి నుండి మిమ్మల్ని బయటపడేస్తాయి మీ జీవితంలో ముందడుగు వేయడానికి వారిచ్చే ప్రోత్సాహము వారంతా మీకు అండగా ఉన్నారనే ఒక ధైర్యము మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తాయి దాన్ని స్వీకరించండి కుటుంబ విషయంలో చాలా కీలకమైన సమయం ఈ సమయంలో మీరు తీసుకునే ఏ నిర్ణయమైనా దానికి సంబంధించిన విషయాల ముందుగా కుటుంబ సభ్యులు అందరితో చర్చించి ఏకపక్షంగా కాదు అపార్థాలకు దారి తీయద్దు అందరి అభిప్రాయాలను గౌరవించి సమిష్ పూర్తిగా నిర్ణయం తీసుకుంటే మీ కుటుంబ శ్రేయస్సుకు మీ పిల్లలు మీ భార్య లేదా భర్త యొక్క ఆరోగ్యము బాగోగుల విషయమై పూర్తి బాధ్యతతో నడుచుకోండి అది కేవలం బాధ్యత మాత్రమే కాదు మీ పవిత్రమైన కర్తవ్యం కూడా కనుక ఏదైనా సమస్య తల వెంటనే కుటుంబ సభ్యులు అందరూ కూర్చుని నిర్ణయం తీసుకుని దానికి అనుగుణంగా వెళ్ళండి ఈవెందో మెడికల్ అసిస్టెంట్స్ అయినా సరే అది అందరి నిర్ణయంతో వెళ్ళండి దీనివల్ల ఎటువంటి ఉపయోగం ఉంటుంది అంటే పరిస్థితి మరింత దిగజారిపోకుండా ఉన్నతిలోకి రావటానికి ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది హండ్రెడ్ పర్సెంట్ అలాగే ఓపికతో ప్రేమతో అన్ని సమస్యలను పరిష్కరించాలి కుటుంబ సంక్షేమాన్ని ప్రధాన బాధ్యతగా భావించి మీ కర్తవ్యాన్ని నిర్వర్తించుకోవడంలోనే మీకు నిజమైన సంతృప్తి మానసిక ప్రశాంతత లభిస్తున్నాయనే నిజాన్ని మీరు గ్రహించటం వల్ల ద్వితీయార్థంలో ఎదురయ్యే సవాళ్ళన్నింటినీ కూడా మీరు ఎదుర్కొంటారు మీ కుటుంబం ఆనందమయం అవుతుంది కనుక దీంట్లో ముఖ్యంగా మీరు చెప్పవలసింది ఏంటంటే పితృదేవత ఆరాధన లాంటివి ఈ మాసంలో ఏమాత్రం అవకాశం ఉందా అంటే ఏ నదీ తీరానికి కానీ పుణ్యక్షేత్రాలకు కానీ వెళ్ళినప్పుడు పితృదేవత ఆరాధన చేయటం వల్ల మిగతా దేవుళ్ళందరూ సమాజానికి పనికొస్తారు పితృదేవతలు మీ కుటుంబానికి మీ భార్యాభిలకి మీ కొడుకులకి కూతుళ్ళకి మీ మనవాళ్ళకి మనవరాళ్ళకి మాత్రమే సంబంధించిన వాళ్ళు పితృదేవతలు కాబట్టి పితృదేవతారాధన తెలియ చేసే అవకాశం కనుక దొరికితే వాళ్ళకి చక్కగా తప్పణాలు వదలండి వదిలినందువల్ల ఏమవుతుందంటే మీ కుటుంబము వారి పిల్లలు వారి పిల్లలు ఈ వాతావరణం సమిష్టిగా ఏర్పడటానికి అందరూ కలిసి సమిష్టిగా ముందుకు వెళ్ళటానికి మీ వంశము వృద్ధిలోకి రావటానికి అది ఉపయోగపడుతుంది కాబట్టి ఈ ఒక్క పరిష్కారము వీలైనప్పుడు ఖచ్చితంగా ఈ మాసంలో చేయండి ఇంతకు మించి వేరే పరిష్కారాలు ఏమక్కర్లేదు ఈ నవంబర్ మాసం చక్కగా ధనుస్సు రాజు వారందరికీ అద్భుతమైన ఫలితాలను వాళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు